హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చేయబోతున్న కర్రీ సొరకాయ కర్రీ అండి. ముందుగా హాఫ్ అన్ అవర్ శనగపప్పు నానబెట్టుకోవాలి. మనం ఇలా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, ఒక ఆనియను, ఒక టమాటా, పచ్చిమిర్చి మిక్సీకి పట్టుకోవాలండి. మనం ఇలా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక బాండి పెట్టుకొని ఇలా కొద్దిగంత పోపు దినుసులు, ఒక మూడు పావుల ఆయిల్, దాంట్లోకి ఆనియను, టమాటా ముక్కలు, కరివేపాకు రెమ్మలు బాగా వేంపుకోవాలండి. వేంపుకొని దాంట్లోకి నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని బాగా వేగనివ్వాలి. సొరకాయ ముక్కలు వేసి వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలండి మీడియం ఫ్లేమ్లో. ఇలా మగ్గనిచ్చిన తర్వాత ఇలా రెడీ అయింది. దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని వాటరు తగినంత వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి, సరిపోతుంది. బాగా ఉడకనివ్వాలి. ఇలా రెడీ అయిందండి కర్రీ. కొద్దిగంత ధనియాల పౌడర్, కొద్దిగంత కొత్తిమీర వేసుకుంటే కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ప్లీజ్.